చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు షాంపులు వేసుకొని క్షమాపణ చెప్పాలి అని డిమాండింగ్ చేస్తున్నారు అంబటి రాంబాబు గారు. ఇంకో ఓ పాలెట్ చూడండి.
అధికారం కోసం దేనికైనా తెగించేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
అంతగా ఏమి తెగించేశారండి బాబు గారు?
జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉంటే వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీద అభూత కల్పనలు చేస్తారా?
గట్టిగా ఇరికించేద్దామని అలా ప్లాన్ చేశారు.
ఇది మానవుడు చేసే పనేనా?
చంద్రబాబు గారు చేశారు కదా, అంటే ఆయన మానవుడు కాదనా మీ ఉద్దేశం?
వెంకటేశ్వర స్వామి నిన్ను క్షమిస్తాడా అని అడుగుతా ఉన్నా.
అస్సలు క్షమించడు.
నారా చంద్రబాబు నాయుడు గారు, నేను చెప్తున్నా, క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది.
ఏంటి ఆయన ఒక్కరే చెప్పాలా?
పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తున్నా,
ఏండి పవన్ కళ్యాణ్ గారికి ఏంటండి సంబంధం మధ్యలో? మొదలెట్టింది బాబు గారే కదా.
దున్నపోతు ఈనిందంటే గేదెను గట్టేయమన్నట్టుగా చంద్రబాబు నాయుడు పందికో ఉందనగానే నువ్వు మెట్లు అడుగుతావేంటి? నాకు అర్థం కాలా.
అలా అయితే లడ్డూ ఇష్యూ బాగా హైలైట్ అవుతుంది అనుకుని కడిగేశాడు.
నీకు అసలు బుర్రలేదా?
ఏంటండి మీరు ఉప ముఖ్యమంత్రి గారిని పట్టుకొని మీకు బుర్రుందా బుద్ధుందా అని అడుగుతారేంటి?
వాస్తవం ఏంటో తెలుసుకోలేవా?
ఆ వాస్తవం వంకాయ ఎవడకి కావాలండి? గొడ్డ కాల్చి మొహాన్ని ఇసిరేయడమే వాళ్ళ పని.
సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఉద్భవించినటువంటి వ్యక్తిగా నువ్వు చెప్తున్నావే పవన్ కళ్యాణ్ గారు, ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా.
ఆయన్ని అడిగితే ఏడు చెప్తారండి? పాపం ఇప్పటికే వాళ్ళు ఎమ్మెల్యే చేసిన లత్కోరు పనికి ముఖం ఎక్కడ పెట్టుకోవాలో తెలియక గింజేసుకుంటున్నాడు. ఇంక వదిలేయండి ఆయన్ని.